హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ఒక మంచి డీటాక్స్ వాటర్తో కానీ లేదంటే ఒక గ్లాస్ హాట్ వాటర్తో కానీ నా డే స్టార్ట్ అవుతుంది. ఈరోజు వీడియోలో నా morning to evening routine share చేస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ నేను వాకింగ్కి వెళ్ళేదాన్నండి. ఇప్పుడు చలి ఎక్కువగా ఉండటం వల్ల మార్నింగ్ వాక్ చేయట్లేదు. చలి కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడ ఇడ్లీ పిండి రుబ్బుతున్నానండి. మనం మామూలుగా అయితే ఇడ్లీ పిండి నైట్ రుబ్బుకుని నైట్ అంతా బయట పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసుకుంటాం కదా. ఇక్కడ ఈ చలికి నైట్ రుబ్బి పెడుతుంటే ఫర్మెంట్ అవ్వట్లేదండి. అందుకని నేను మార్నింగ్ టైంలో రుబ్బి ఒక రోజు మొత్తం బయట ఉంచి నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక రోజు మొత్తం బయట పెట్టినా సరే ఈ ఇడ్లీ పిండి ఫర్మెంట్ అవ్వదండి, పులవదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న చలికి రుబ్బిన పిండి రుబ్బినట్టే ఉంటుంది. కానీ మనం ఇడ్లీలు తినకపోతే ఉండలేము కదా. కంపల్సరీ మనకి బ్రేక్ఫాస్ట్లో వారానికి 2-3 సార్లు అయినా సరే ఇడ్లీలు ఉండాలి. మా పిల్లలకైతే కంపల్సరీ ఇడ్లీ ఉండాలండి. ఇడ్లీనే వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇప్పుడు రుబ్బిన పిండితో రొట్టె వేస్తున్నానండి. అప్పటికప్పుడు రుబ్బిన ఇడ్లీ పిండితో రొట్టె వేస్తే చాలా కమ్మగా క్రిస్పీగా చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం. ఉత్తరప్రదేశ్లో మినప్పప్పు, ఇడ్లీ రవ్వ ఇవన్నీ పెద్దగా ఎక్కడ దొరకవండి. దొరికినా కూడా అవి అంతగా బాగోవు. మినప్పప్పు, ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం మేము. ఇక్కడ ఇడ్లీ, దోశ, గారెలు ఇవన్నీ కూడా ఎవరు తినరండి. బయట ఎక్కడ కూడా మన ఆంధ్ర ఫుడ్ కానీ ఆంధ్ర టిఫిన్స్ కానీ దొరకవు. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా రోటీలు, చపాతీలు, సమోసా, పావుబాజీ ఇవే ఎక్కువగా తింటారండి. బయట కూడా మనకి ఎక్కువగా అవే దొరుకుతాయి. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ఏమీ చేయలేదు. నేను ఊరి నుంచి వస్తున్నప్పుడు శబరి అల్లం నిల్వ పచ్చడి పట్టించింది కదండి, ఆ చట్నీ కలుపుతున్నాను. అల్లం చట్నీ గట్టిగా ఉంటుంది కదండి, నేను పెరుగుతో కానీ లేదంటే వాటర్తో కానీ ఈ విధంగా పల్చగా కలుపుతాను. ఈ అల్లం చట్నీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. సో దీంతో పాటుగా నేను ఇక్కడ నువ్వుల పొడి కూడా వేశాను. మేము యూపీ వచ్చిన తర్వాత సాహితీ, సాత్విక్ 2 డేస్ మాత్రమే స్కూల్కి వెళ్ళారండి. తర్వాత ఇక్కడ చలి ఎక్కువగా ఉండటం వల్ల winter holidays ఇచ్చేశారు వీళ్ళకి. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ చలి ఎక్కువైతే winter holidays ఇచ్చేస్తారు అని. ఈసారి కొంచెం ఎర్లీగా హాలిడేస్ ఇచ్చేసారండి. ఎందుకంటే ఈసారి చలి చాలా ఎక్కువ ఉంది. మార్నింగ్ టైంలో ఎండ కూడా సరిగా రావట్లేదు.
అందుకని స్కూల్స్ అన్నీ హాలిడేస్ ఇచ్చేసారండి. మళ్ళీ మార్నింగ్ టైంలో ఎండ బాగా వచ్చి కొంచెం చలి తగ్గిన తర్వాత స్కూల్స్ ఓపెన్ చేస్తారు. వీళ్ళకి హాలిడేస్ ఉన్నా సరే ప్రతిరోజు వాట్సాప్లో హోంవర్క్స్ మాత్రం పంపిస్తారండి. అవి మనం చేయించాలి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత హోంవర్క్స్ చేస్తున్నారు. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి వంట స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి Mushroom masala curry తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా మష్రూమ్ కర్రీని నా స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ మష్రూమ్ క్లీనింగ్ చూపిస్తున్నానండి. దీనికోసం నేను స్టవ్ పై గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి పసుపు వేసి వాటర్ని మరిగించాను. తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఆ వేడిగా ఉన్న వాటర్లో మష్రూమ్స్ వేసి 3 to 4 minutes వదిలేయండి. తర్వాత వాటర్ వంపేసి మష్రూమ్స్ పైన లేయర్ ఉంటుంది కదా, సో అదంతా కూడా తీసేయండి. నేనైతే ఇలాగే క్లీన్ చేసుకుంటాను. కొంతమంది నార్మల్ వాటర్తోనే క్లీన్ చేసేస్తారు కదండి, నేనైతే ఇలా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మష్రూమ్స్ పైన ఒక్కొక్కసారి చాలా డస్ట్ ఉంటుంది, ఫంగస్ ఉంటుంది. ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల సో అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఈ విధంగా మష్రూమ్స్ అన్నింటినీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 టమాటోస్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం జీడిపప్పు, ఒక 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక 2 ఆనియన్స్ని అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఈ మష్రూమ్ కర్రీ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి, పిల్లలకి కూడా చాలా ఇష్టం. మష్రూమ్ కర్రీ చేస్తే కనుక తప్పనిసరిగా అందులోకి నేను చపాతీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగా 2-3 ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచివండి. మీకు దొరికితే గనక రెగ్యులర్గా మష్రూమ్స్ని తింటూ ఉండండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా వీటిని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసిన తర్వాత మనం కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కొంచెం ఆయిల్లో మష్రూమ్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, 2-3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 3 to 4 minutes ఉడకనివ్వండి. ఈ మసాలా ఈ విధంగా బాగా ఫ్రై అవుతేనే కూర టేస్ట్ బాగుంటుంది.
ఈ విధంగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 to 4 minutes మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపును కూడా యాడ్ చేసి మనం వేసిన మష్రూమ్ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మష్రూమ్ మసాలా కర్రీని మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీకు ఇది రైస్లోకి, రోటీస్లోకి, పూరీల్లోకి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నేను వంట స్టార్ట్ చేసే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి. నా వంట కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వింటర్ కాబట్టి బట్టలు పైకి తీసుకొచ్చి ఆరేస్తున్నానండి. లేదంటే కింద బాల్కనీలోనే వేసేస్తాను, డ్రై అయిపోతాయి. కానీ ఇప్పుడున్న చలికి కింద వేస్తుంటే బట్టలు అస్సలు ఆరట్లేదు, చల్లగా ఉంటున్నాయి. అందుకని ఎండ బాగా వచ్చినప్పుడు బట్టలు ఈ విధంగా పైకి తీసుకొచ్చి ఆరేస్తాను. మేము యూపీ వచ్చిన 2 డేస్కే సాహితీ సాత్విక్ వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేసారు కదండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత రావాల్సింది, అనవసరంగా వచ్చేసాను అనిపించింది నాకైతే. పిల్లలకి హాలిడేసే కదా, సంక్రాంతికి వద్దాం అని అనుకున్నాను. కానీ మళ్ళీ చలిలో పిల్లల్ని అటు ఇటు తిప్పడం ఎందుకు అని అనిపించింది. అలాగే ఇప్పుడు యూపీలో అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ ఉన్నాయి కదండి. ఒకవేళ మేము ఫెస్టివల్కి వస్తే తిరిగి రావడానికి చాలా ఇబ్బంది పడాలి. యూపీ వచ్చే వాళ్ళు ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉంటారు కదండి. టికెట్స్ అవి ఆల్రెడీ బుక్ అయిపోయి ఉంటాయి. టికెట్స్ అవి దొరకవు, పిల్లలతో చాలా ఇబ్బంది పడాలి తిరిగి రావడానికి అని ఇవన్నీ ఆలోచించుకుని సంక్రాంతికి వెళ్ళటం మానేశాము. ఈసారి ఉత్తరప్రదేశ్లో చలి చాలా ఎక్కువ ఉందండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి చాలా ఎక్కువ. మేము యూపీ వచ్చిన తర్వాత ఒక 10 డేస్ వరకు ఎండే రాలేదండి, మంచు కప్పేసి ఉండేది. ఇప్పుడిప్పుడే ఈ విధంగా ఎండ వస్తుంది. ఈ విధంగా ఎండ వస్తే మాకు పండగండి. ఇంకింట్లో ఉన్న బట్టలన్నీ ఉతుక్కోవడం, బ్లాంకెట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఎండలో వేసుకోవడం, ఎండలో కూర్చునే పనులు చేసుకోవడం ఈ విధంగా చేస్తూ ఉంటాము. పైన బట్టలు వేసొచ్చి ఇంటి పని అంతా చేసుకునేసరికి లంచ్ టైం అయింది. లంచ్లోకి చపాతీ చేశానండి. మా పిల్లలకి చపాతీ అంటే చాలా ఇష్టం. ఈ విధంగా మష్రూమ్ కర్రీ చేసిన, పన్నీర్ కర్రీ చేసిన, ఆలూ కర్రీ చేసిన చపాతీ కంపల్సరీ చేస్తానండి. చపాతీ తిన్న తర్వాత వాళ్ళకి తినాలనిపిస్తే లాస్ట్లో కొంచెం పెరుగన్నం తింటారు. లంచ్ అయిపోయిన తర్వాత పైకి తీసుకొచ్చి హోంవర్క్స్ చేస్తున్నాను. మామూలుగా అయితే కొంతసేపు పడుకోబెట్టేదానండి లంచ్ అయిన తర్వాత. అయితే వీళ్ళకి హోంవర్క్ పంపిస్తున్నారు కదా, ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటే అన్ని సబ్జెక్ట్స్ హోంవర్క్స్ పంపిస్తారు. పడుకోబెడుతుంటే ఆ వర్క్ కంప్లీట్ అవ్వట్లేదు అని పడుకోబెట్టకుండా ఈ విధంగా పైకి తీసుకొచ్చి హోంవర్క్స్ అవి చేయిస్తున్నాను. మార్నింగ్ ఎండలో వేసిన బట్టలన్నీ ఆరిపోయాయండి. వాళ్ళ చేత హోంవర్క్స్ చేస్తూ బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. ఎండలో కూర్చున్నంతసేపు బాగానే ఉంటుందండి. ఇంకా కిందకు వస్తే చలి మామూలుగా ఉండదు. 4:30, 5 ఆ టైంకి ఇంకా చలిగాలి చలి ఎక్కువైపోతుంది.
డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఇంకా ఒక రూమ్లో కూర్చుంటాము. చలి ఎక్కువగా ఉంటే కనుక రూమ్ హీటర్ పెట్టుకుంటాము. ఇంకా ఈవినింగ్ స్నాక్లోకి నేను సేమియా పాయసం చేస్తున్నాను. పిల్లలు ఉంటే కనుక ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాలి కదండి. ఈ విధంగా సేమియా పాయసం కానీ, పాస్తా కానీ, నూడిల్స్ కానీ ఇట్లా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. ఇక్కడ బయట ఎక్కడ కూడా మనం తినే స్నాక్స్ ఏవి పెద్దగా దొరకవండి. ఏం కావాలన్నా మనం ఈ విధంగా ఇంట్లో చేసుకుని తినాల్సిందే. ఇక్కడ బయట ఎక్కువగా సమోసా, పావు బాజీ, పానీపూరి ఇవి ఎక్కువగా దొరుకుతాయండి. అవి పెద్దగా మా పిల్లలు ఒకవేళ తీసుకొచ్చినా కూడా ఇష్టంగా తినరు. ఏం కావాలన్నా వాళ్ళకి ఈ విధంగా ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇంట్లో ఉంటే నా డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా ఉంటుందండి. సో వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియోని లైక్ చేసి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.